ఈ రోజు చంద్రబాబు నాయుడు చెప్తాడు బాబు గ్యారంటీ బాబు షూరిటీ అని. గ్యారంటీలో గారడి ఉంది గాని షూరిటీ లేదని, షూరిటీలో గారడే ఉంది గాని వాస్తవం లేదని, వాస్తవాలకు దగ్గరగా మాట్లాడని ఆయన ఏమి చెప్పినా ఒక్కటి కూడా అమలు పరిచేది లేదని ప్రజలందరూ తెలుసుకొని ఈనాడు తెలుగుదేశం పార్టీ పూర్తి స్థాయిలో కింద పడిపోతే, ఆ సైకిల్ అనేది కింద పడిపోతే దాన్ని లేపుకునే దానికి అయ్యా పవన్ కళ్యాణ్ గారు కొంచెం సహాయం చేయండి, మీరు సహాయం చేస్తే ఈ సైకిల్ కొంచెం లేస్తదేమో ప్రయత్నం చేద్దాం అని పవన్ కళ్యాణ్ గారిని అడిగారు. ఆయన ప్రయత్నం చేశాడు, లేవలా. మళ్ళా ఇదే పవన్ కళ్యాణ్ గారు, ఇదే చంద్రబాబు నాయుడు గారు మరి ఒకప్పుడు మోడీ గారు దెయ్యం అన్నారు, ఇవాళ దేవుడు నువ్వే మమ్మల్ని ఆదుకోవాలి, మా సైకిల్ పూర్తిగా కింద పడిపోయింది, లేపడానికి నువ్వు రావాలి అని చెప్పాడు. అదే మోడీ గారు మళ్ళా ఆయన ప్రయత్నం చేశాడు, మైకులే పనిచేయలా, పైన సాల్వా కప్పాలన్నారు, సాల్వే ఎగిరిపోయింది, పూల బొకే ఇవ్వాలన్నారు, ఆ ఆ బొకే ఎవరు భోంచేశారో తెలియదు, బొకేను కూడా భోంచేసినటువంటి పరిస్థితి ఏది కనిపించలా. మోడీ గారిని పారదోలారు. నువ్వు సైకిల్ లేపని చేతకానప్పుడు మాకెందుకయ్యా నువ్వు అంటున్నారు. మళ్ళా ఈ సైకిల్ లేపాలంటే అది లేసే పరిస్థితి లేదు, రిమ్ములతో సహా తుప్పు పట్టిపోయింది. ఇవాళ ఉన్నటువంటి ఫ్యాను ఫ్యాను స్పీడ్ కి ఎక్కడ కూడా తెలుగుదేశం పార్టీ గాని, జనసేన పార్టీ గాని, మోడీ గారు గాని, కమ్యూనిస్టులు గాని, కాంగ్రెసులు గాని అందరూ ఒక పక్కే.